హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూత ebc నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారిక సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. దసరా కానుకగా మహిళల యొక్క ఖాతాలలో కూడా చేయూత ebc నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అయితే విడుదల చేస్తామని అయితే తెలిపారు. చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ebc నేస్తానికి సంబంధించి 15,000 రూపాయలు. ఈ డబ్బులు అనేది కూడా ఎవరైతే మహిళల ఖాతాలలో జమ కాలేదో ఆ యొక్క మహిళల ఖాతాలలో కూడా ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా మహిళల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. చాలామంది రైతుల ఖాతాలలో ఇప్పటికే అనేక పథకాలకు సంబంధించి డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక మహిళలకు కూడా ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న చేయూత ebc నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా మహిళల ఖాతాలలో కూడా జమ చేసేందుకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా అధికారులతో మాట్లాడి డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని అయితే భావిస్తుంది. మహిళలకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతోనే ఈ డబ్బులు అనేది కూడా త్వరలోనే విడుదల చేస్తామని అయితే తెలిపింది. డేట్ ఫిక్స్ చేయలేదు కానీ డేట్ అనేది కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. డేట్ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.